హలో అండి, welcome back to Nivi's kitchen. Please do like, share and subscribe to my channel. ఈరోజు మా ఇంట్లో మేము mutton curry ఎలా చేస్తామో చూసేయండి. అండ్ మసాలా దాంట్లోకి చేసిన మసాలా ఎలా ఉంటుందో కూడా చూడండి, చాలా బాగుంటుంది. అండ్ నేను 1 kg mutton తీసుకుంటున్నాను. అది ఒక 3 టైమ్స్ బాగా వాష్ చేసి పక్కకు పెట్టండి. నేను దాంట్లోకి ఆనియన్, టమాటా, పచ్చిమిర్చి తీసుకున్నాను. ఆనియన్ ఎక్కువ పడుతుందండి. ఇంకా ఇప్పుడు మసాలా తయారు చేసుకుందామండి. అందులోకి జీలకర్ర, ధనియాలు, చెక్క, ఇలాచి అవన్నీ వేయండి. ఈ మసాలా చాలా బాగుంటుందండి. అంటే నేను అన్ని ఫ్లేవర్స్ కలుస్తాయి అన్నమాట. సో కర్రీకి డిఫరెంట్ టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది. మీరు కూడా నేను చేసినట్టు మసాలా ఇలా ఒకసారి ట్రై చేయండి. కసూరి మేతి కూడా ఖచ్చితంగా వేయండి, స్కిప్ చేయకండి అస్సలే. ఈ మసాలాలో మనకు హాఫే సరిపోతుందండి. హాఫ్ తీసి పక్కకు పెట్టండి, వేరే దానికి యూస్ చేయొచ్చు. అందులోనే అల్లం వెల్లుల్లి వేసి మిక్సీ పట్టుకోండి. ఈ పూర్తి మసాలా ఇప్పుడు కర్రీలో వేయాలన్నమాట. వెడల్పాటి ఒక గిన్నె తీసుకొని దాంట్లో ఆయిల్ వేయండి. ఆయిల్ ఎక్కువ పడుతుందండి మటన్ కనే కాదు, ఏ నాన్ వెజెస్కైనా ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ వస్తుంది. దాంట్లోనే నేను జీలకర్ర వేస్తున్నాను. పోపు దినుసులు అంటే అన్నీ వేయట్లేదండి, ఓన్లీ జీలకర్ర ఒకటే వేస్తున్నాను. దాంట్లోకి నేను 2 ఆనియన్స్, పెద్ద సైజు ఆనియన్స్ ఉంటాయి కదా, 2 కట్ చేసుకొని వేసుకున్నాను. ఆనియన్ కూడా ఎక్కువ వేసుకోండి, గ్రేవీ చాలా బాగా వస్తుందన్నమాట. ఒక 2-3 పచ్చిమిర్చి కట్ చేసుకొని వేయండి, ఫ్లేవర్ బాగుంటుంది. అవి బాగా వేగిన తర్వాత దాంట్లోకి మటన్ వేసుకోండి. ఈ మటన్ కర్రీకి మనం ముందే కుక్కర్లో ఉడకబెట్టని అవసరం లేదండి, డైరెక్ట్ అలాగే ఆనియన్స్లో వేసేసి ఉడికిస్తే సరిపోతుంది. ఇలా అయినా ఆయిల్ ఫ్లేవర్ బాగా పడుతుంది అనమాట. ఆయిల్లో ఉడికితేనే చాలా బాగుంటుంది వాటర్లో కంటే. సో నేను డైరెక్ట్గా వేసేస్తున్నాను, కుక్కర్లో వేయకుండా. మనం డైరెక్ట్ కుక్కర్లో ఉడికిస్తే ఏంటంటే ఓన్లీ ఆయిల్ ఉండదు కదా అందులో, ఆయిల్లో ఉడికితేనే ఈ ముక్కలు కొంచెం ఫ్లేవర్ పడుతుందన్నమాట. లేదంటే ఓన్లీ వాటర్లో ఉడికితే అంతగా అనిపించదు, బాగుండదు. అందుకోసమని నేను డైరెక్ట్గా ఆనియన్స్లోనే వేస్తున్నాను. లైట్గా కొంచెం పసుపు వేసుకోండి. ఇప్పుడు కొంచెం మళ్ళీ తర్వాత ఉడికిన తర్వాత లైట్గా వేసుకోవచ్చు. కొంచెం వేసుకొని ఉడికించుకోండి. మొత్తం అలా పసుపు మొత్తం కలిసేటట్టు కలుపుకొని మూత పెట్టి ఒక 15 మినిట్స్ అట్లా ఉడికించండి హై ఫ్లేమ్ మీద. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. ఒక 15 మినిట్స్ ఉడికిన తర్వాత మళ్ళీ అందులో పసుపు వేసుకోండి. ఇందాక కొంచెం వేసాం కదా, మళ్ళీ వేయండి అందులోనే పసుపు. ముక్కలు మనం ఈ స్టేజ్లోనే బాగా ఉడికించుకోవాలండి. ఒక 30 to 35 minutes అలా ఉడికించుకోవాలి. ఒక 5 మినిట్స్ ఉడికించిన తర్వాత దాంట్లోకి టమాటాలు వేసుకోండి. నేను ఒక 4 టమాటాస్ వేస్తున్నాను. 1 kg మటన్కి 4 టమాటాస్ తీసుకున్నాను. 2 పెద్ద సైజు ఆనియన్స్ తీసుకున్నాను. ఒక 2-3 పచ్చిమిర్చి వేసాను.
ఒక 5 మినిట్స్ ఉడికిన తర్వాత అందులోకి కారం వేసుకోండి. ఆ వాటర్ అంతా పోతుంది కదండి. ఆ వాటర్ పోయిన తర్వాత నూనె తేలుతున్న టైంలో మనం కారం ఉప్పు వేసుకోండి. ఉప్పు కారం ముక్కలకు పట్టేటట్టు బాగా కలుపుకోండి. కారం వేయగానే వెంటనే వాటర్ పోసేయొద్దండి. అలా పోయడం వల్ల ముక్కలకు కారం పట్టదనమాట. సో ఒక 5 మినిట్స్ అలా కారం ముక్కలకు పట్టించిన తర్వాతే మనం వాటర్ పోసుకుందాము. గ్రేవీ చాలా ఎక్కువగా తిక్కుగా కావాలంటే వాటర్ ఎక్కువ పోసుకోండి. నేనైతే వాటర్ ఎక్కువనే పోస్తున్నాను. వాటర్ పోయగానే వెంటనే మనం అందులోకి మసాలా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మసాలా మొత్తం వేసేస్తున్నాను. నేను హాఫ్ మసాలా ముందే పౌడర్ పక్కకు తీసి పెట్టానండి. తర్వాత అందులో వెల్లుల్లి అల్లం వేసి మిక్సీ పట్టుకున్నాను కదా, అది మొత్తం వేస్తున్నాను. మసాలా కూడా వేసిన తర్వాత బాగా కలుపుకొని ఒక 20 మినిట్స్ ఉడికించండి. ఒక 20 మినిట్స్ ఉడికిస్తే సరిపోతుందండి. మనం కర్రీ రెడీ అయిపోతుంది. ఆయిల్ కూడా పైకి తేలుతుంది కదా, అలా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. మరి గ్రేవీ మొత్తం థిక్గా అవ్వనివ్వకండి. కొంచెం వాటరీగా గ్రేవీ ఉంటే తర్వాత చిక్కగా అయిపోతుంది. ఒక 10-20 మినిట్స్లో చిక్కగా అయిపోతుంది. లాస్ట్లో కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోండి. చాలా బాగుంటుందండి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.